నందా పోలీస్ని అప్పచెప్పిన తర్వాత అప్పు అయితే రాజ్తో బ్యాంక్ అప్పు సమస్యని క్రియేట్ చేసింది అనామిక సామంత్ అని చెప్పేసి నిజమైతే చెప్తుందనమాట. నందు విశ్వ వెనుకుండి కథ మొత్తం నడిపించింది వాళ్ళే అని చెప్పేసి అంటుందన్నమాట. ఇక ఆ మాటలు వినగానే రాజు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఈసారి వాళ్ళని వదిలేది లేదని చెప్పేసి కోపంగా అనామిక దగ్గరికి అయితే బయలుదేరతాడు. నేను వస్తానండి అని చెప్పేసి కావ్య కూడా రాజు వెనకాలే వెళ్తుంది. ఇక తర్వాత సామంత్ అయితే టెన్షన్గా కనిపిస్తూ ఉంటాడనమాట. అనామిక మాటలు నమ్మి కంపెనీ నడవాలని చెప్పేసి ఐదు కోట్ల అప్పు అయితే చేస్తాడు. ఇద్దరు క్లయింట్స్ని అయితే తీసుకొస్తుంది అనామిక. వాళ్ళు ఒప్పుకోకపోతే నా కంపెనీ మూతపడటం ఖాయమని చెప్పేసి సామంత్ అయితే భయపడతాడు. అప్పుడే నంద దొరికిపోయాడనే నిజం సామంత్కి అయితే తెలుస్తుంది. నంద దొరకడం అసాధ్యం, సంథింగ్ is wrong అని చెప్పేసి అనామిక అనగానే అసలు నువ్వు చేసేవన్నీ రాంగే అని చెప్పేసి అనామిక మీద చాలా కోపంతో ఉంటాడనమాట సామంత్. నందాని దాచడానికి విశ్వాకి డబ్బిచ్చి మనకు ఫేవర్గా వాడుకోవాలని అనుకున్నాం, కానీ విశ్వాకు డబ్బులు కక్కుర్తి పడడంతో నంద అప్పుకు దొరికిపోయాడని చెప్పేసి అనామికతో చెప్తూ ఉంటాడు సామంత్. మన పేర్లు కూడా బయట వచ్చి ఉంటాయి, రాజు మనల్ని వదిలిపెట్టడని చెప్పేసి భయపడిపోతూ ఉంటాడు. నువ్వు అంత కంగారు పడుకో సామంత్, రాజు సంగతి నేను చూసుకుంటాను అని చెప్పేసి డీల్ మాట్లాడుకోవడానికి ఇక వాళ్ళ దగ్గరికి అయితే తీసుకువెళ్తుంది అనమాట. సామంత్ అయితే క్లయింట్స్తో డీల్ మాట్లాడుతూ ఉండగా అక్కడికైతే రాజు కావ్య వస్తారు. ఇక రాజు అయితే కోపంతో సామంత్ కాలర్ పట్టుకొని నా వల్ల నీకు జరిగిన నష్టం ఏంటి, ఎందుకు చేసావు ఈ పని అని చెప్పేసి సామంత్ని అయితే బాగా కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అనామిక అయితే ఇక సామంత్ని వదిలే అని చెప్పేసి అని రాగానే మర్యాదగా పక్కకు తప్పుకో, మధ్యలో ఇన్వాల్వ్ అయ్యావు అంటే ఆడదానివని కూడా చూడను, నిన్ను కూడా కొడతానని చెప్పేసి రాజు అయితే అనామికకైతే వార్నింగ్ అయితే ఇస్తాడు. నిన్ను తొక్కేయాలని, నువ్వు నష్టపోవాలని నేను ఏ రోజు చూడలేదు, నీ కంపెనీ కొనడానికి చాలాసార్లు ఓపెన్ ఆఫర్స్ వచ్చినా కొనలేదని చెప్పేసి సామంత్తో రాజు అయితే అంటాడనమాట. ఇక అనామిక చెప్పుడు మాటలు నమ్మి నా దారికి అడ్డొచ్చి నా బిజినెస్ని దెబ్బతీసి నా ఫ్యామిలీని రోడ్డు మీదకి లాగాలని అనుకున్నావని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. నా ఫ్యామిలీకి ఏం జరగలేదు కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను, లేదంటే నిన్ను చంపేస్తానని చెప్పేసి సామంత్కి అయితే వార్నింగ్ అయితే ఇస్తాడనమాట రాజు. అడ్డొస్తే ఆడదానివని కూడా చూడకుండా నిన్ను కూడా లేపేస్తానని చెప్పేసి అనామిక అయితే స్ట్రాంగ్గా వార్నింగ్ అయితే ఇస్తాడనమాట రాజు. ఇక వెంటనే అనామిక ఎవరో చేసే తప్పులకు మాపై నిందలు వేస్తే ఊరుకునేది లేదు, మర్యాదగా నీ మొగుడిని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి కావ్యతో అంటూ ఉంటుందన్నమాట. లేకపోతే ఏం చేస్తావని చెప్పేసి అనామిక చంప మీద అయితే ఒక్కటైతే ఇస్తుంది అనమాట కావ్య. నీకు వాగడమే తెలుసు, మాకు కొట్టడం కూడా తెలుసు అని చెప్పేసి అంటుంది కావ్య. మా ఆయనే తలుచుకుంటే మిమ్మల్ని మీ కంపెనీని అర నిమిషంలో కొనగలడు, క్షణాల్లో మిమ్మల్ని రోడ్డుకు లాగేస్తాడని చెప్పేసి అనామిక మీద అయితే కోప్పడుతూ ఉంటుందన్నమాట కావ్య. ఇదే నీకు ఫైనల్ వార్నింగ్, ఇంకోసారి నా ఫ్యామిలీ జోలికి వస్తే చంపేస్తానని చెప్పేసి సామంత్కి అయితే ఇంకోసారి వార్నింగ్ ఇచ్చి ఇక రాజ్ కావ్య అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు.
అదంతా అక్కడే ఉండి చూసిన క్లయింట్స్ అయితే, ఛీ నువ్వు ఇలాంటి వాడివా, నీలాంటి వాడితో కంపెనీకి డీల్స్ పెట్టుకుంటే మేము చాలా నష్టపోతామని చెప్పేసి అక్కడ నుంచి అయితే ఇక వెళ్ళిపోతారనమాట. ఇక తర్వాత కళ్యాణ్ అయితే తన ఫ్యామిలీ పరువును అప్పు కాపాడిందని చెప్పేసి తెలుసుకొని ఇక సంతోషాన్ని పట్టలేక అప్పునైతే ఎత్తుకొని గిరగిరా తిప్పుతాడనమాట. ఏ ఏంటి ఇది అని చెప్పేసి అనగానే, నువ్వు పోలీసుగా కోడలుగా రెండు పాత్రలకు న్యాయం చేశావు అని చెప్పేసి అప్పుతో అంటూ ఉంటాడు కళ్యాణ్. అనామిక రుద్రాణి ఇంటిని ముక్కలు చేసి అందరినీ రోడ్డు మీద పడేయాలని అనుకున్నారు, కానీ ఇటుక ముక్క కూడా కదిలించలేకపోయారని చెప్పేసి కళ్యాణ్ అయితే చెప్తుంటాడనమాట. సమయానికి నువ్వు రాకపోయి ఉంటే ఇంటి పరిస్థితి ఏమైపోయి ఉంటుందో ఊహించుకుంటేనే భయం వేస్తుందని చెప్పేసి కళ్యాణ్ అయితే ఎమోషనల్ అయిపోతాడనమాట. నువ్వు ఆ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంటికి జరిగే మేలేంటే ఇప్పుడే అందరికీ తెలిసింది, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలో తెలియటం లేదని చెప్పేసి అప్పుతో కళ్యాణ్ అనగానే, ఏం అడిగినా ఇస్తావని చెప్పేసి అప్పు అయితే అంటది. ఇంతసేపు నన్ను పొగిడి నోటితోనే అని చెప్పేసి అప్పు అయితే సిగ్గుపడిపోతుంది అనమాట. ఇంకా అప్పు నుదుటినైతే ఒక ముద్ద అయితే పెడతాడు. ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు రొమాంటిక్ మూడ్లో ఉండగానే కరెంటు బిల్ అని చెప్పేసి ఒక వ్యక్తి అయితే వచ్చి డిస్టర్బ్ చేస్తాడు. సమస్యలన్నీ తీరిపోవడంతో దుగ్గిరాల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సంతోషంగా కలిసిపోయి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇన్నాళ్ళు అప్పు సంగతి దాచడానికి రాజు కావ్య ఎన్నో అవస్థలు పడ్డారు, అందరితో మాటలు పడ్డారని చెప్పేసి అపర్ణ అయితే అంటుంది. చిన్నవాళ్ళైనా ఇంటి గుట్టు బయటికి రాకుండా కుటుంబ గౌరవం కాపాడారు, ఇంటికి సంబంధించిన అన్ని సమస్యలు తీరిపోయాయి అని చెప్పేసి అపర్ణ అయితే అంటూ ఉండగానే అసలు సమస్య అలాగే ఉంది, ఆస్తి పంపకాలు మిగిలిపోయాయి అని చెప్పేసి సీతారామ అయితే అంటాడు. నాకున్న ఆస్తిపాస్తులను కుటుంబం ఉమ్మడిగా అనుభవించాలని అనుకున్నాను, కానీ కొందరిలో స్వార్థం ప్రవేశించింది, దానివల్ల ఇంట్లో మనస్పర్ధలు చీలికలు మొదలయ్యాయని చెప్పేసి సీతారామయ్య అయితే అంటాడు. ఈ గొడవల వల్ల నా మనసు విరిగిపోయింది, అందువల్లే ఆస్తిని ముక్కలు చేసి ఎవరి వాటా వాళ్ళకి పంచాలని అనుకుంటున్నానని చెప్పేసి అంటాడు. ఎవరి భాగం వాళ్ళు చూసుకొని ఎవరి దారి వాళ్ళు చూసుకుంటే మంచిదని చెప్పేసి అంటాడనమాట. ఇక సీతారామయ్య మాటలతో ధాన్యలక్ష్మి రుద్రాణి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. నా ఇద్దరు కొడుకులు రామలక్ష్మణులా కలిసి ఉంటారని కలలు కన్నాను, కానీ ప్రకాశం కూడా మారిపోయాడని చెప్పేసి సీతారామయ్య అయితే ఎమోషనల్గా ఉంటూ ఉంటాడు. మాకు ఆస్తుల మీద ఆశ లేదు, జప్తులో ఆస్తి పోయినా బాధపడే వాళ్ళం కాదని చెప్పేసి అపర్ణ అనగానే, అందరం కలిసి ఉంటేనే మన కుటుంబం చాలా మందికి ఆదర్శంగా ఉంటుంది, వాటాలు పంచుకుంటే అందరం దూరం అయిపోతాం, అది నాకు ఇష్టం లేదని చెప్పేసి రాజుతో అంటాడు. పంచడం తప్పనిసరి అయితే నాకు మాత్రం వాటా వద్దు, మీతోనే కలిసి ఉంటా అని చెప్పేసి కావ్య అయితే అంటది. ఆ ఒక్క మాట చాలమ్మా అని చెప్పేసి సీతారామయ్య అయితే ఎమోషనల్ అవుతాడు. నేను నా భార్య మీతోనే ఉంటా అని చెప్పేసి రాజు అనగానే ఎవరికి రావాల్సిన వాటా వారు న్యాయంగా తీసుకుని వెళ్ళిపోతేనే బాగుంటుందని చెప్తాడు. ఇక సీతారామయ్య మాటలతో ప్రకాశం తన తప్పును తెలుసుకుంటాడు. సీతారామయ్య కాళ్ళపై పడిపోయి క్షమాపణ అడుగుతాడు. నా భార్య మాటలకు లొంగిపోయి ఆస్తి కోసం కోర్టుకు వెళ్ళాను, రాజు కావ్యను అపార్థం చేసుకున్నానని చెప్పేసి ప్రకాశం అయితే అంటాడు. మాకు ఏ ఆస్తి వద్దు నాన్న, అందరం కలిసే ఉందని చెప్పేసి సీతారామయ్యతో చెప్తాడు. దయచేసి మీ నిర్ణయం మార్చుకోండి అని చెప్పేసి ఇంకా అడుగుతూ ఉంటాడు. కుటుంబాలు మొక్కలు చేయాలనే ఆలోచన నాకేం నచ్చలేదు అని చెప్పేసి అంటాడు. ఆస్తి పంపకాలకు అందరూ అడ్డు రావడం చూసి రుద్రాణి అయితే కంగారు పడిపోతూ ఉంటుందన్నమాట. ఇక అప్పును కోడలుగా ఒప్పుకోవాలి, కళ్యాణ్ అప్పులను ఇంటికి తీసుకురావాలని చెప్పేసి సీతారామ అయితే కండిషన్ పెడతాడనమాట ప్రకాశానికి. ఇక తర్వాత సీన్లో అయితే అప్పు కళ్యాణ్కి హారతి ఇచ్చి ఇంట్లోకి అయితే ఆహ్వానిస్తుంది కావ్య. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.